వేలేరు నుంచి కొత్తకొండ వెళ్ళే ఇది మెయిన్ రోడ్ అండి. ఇది వేసి వన్ ఇయర్ కాలేదు. చూడండి, గుత్తగా ట్రాక్టర్ ఏదో వీల్స్ తాకినట్టున్నది. తేవంగానే ఏ ఎలాంటి నాణ్యత లేకుండా ఊసిపోయిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాణ్యత లేని రోడ్డు వేశారని గ్రామస్తులు ఆగ్రహం వ్యస్ వ్యక్తం చేస్తున్నారు. కానీ అధికారులు ఎందుకు పట్టించుకుంటలేరు అనేది అర్థం అయితలేదు. మరి గ ప్రజల సొమ్ము ఇట్లా వృధా చేస్తే ఎలా అండి? చూడండి, ఇగో ఇది కొత్తకొండ వెళ్ళే రోడ్డు. ఇది ఇటు నుంచి ఇటు పోతే వేలేరు పోయే రోడ్డు. చూడండి, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అడ్డం చేయడం వేసి వాళ్ళ ఇష్టం వాళ్ళు చేసి రోడ్డు వాళ్ళ ఇష్టం ఉన్నట్టు చేసిపోయారు. వట్టిగా నాన్నలు పోతాంటే కొద్దిగా తాకినాక ఊసిపోయింది కాదా మరి? గవర్నమెంట్ ఇంత లాసు. మళ్ళీ మళ్ళీ సంవత్సరం లోపల అంతా ఊసిపోతుంది. రెండు నెలలు అవుతాయి, రెండు మూడు నెలలు కాలే,
ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది.
ఆరేడు నెలలు అవుతాయి కానేలే, ఐదారు నెలలు అయింది.